నా పే
బీవీకేలో టైలరింగ్ నేర్పుతా ఉన్నారు.
ఆ, నా పేరు ప్రమీలానండి.
ఎలా అనిపించింది వీళ్ళతోనే ఇంటరాక్షన్?
పిల్లలతో చాలా సంతోషంగా ఉంది. నా విద్య నాతోటే పోకుండా నలుగురు నేర్పగలుగుతున్నాననే సంతోషం.
ఓకే.
తర్వాత పిల్లలు కూడా చెప్పగానే క్యాచ్ చేస్తూ చాలా తెలివిగా నేర్చుకొని ఎవరి బట్టలు వాళ్ళు కుట్టుకుంటున్నారు. ప్లస్ తక్కువ సమయంలో మూడు నెలల మూడు నెలల కాలంలోనే ఫిబ్రవరి నాలుగో తారీఖున స్టార్ట్ అయింది మాది.
ఈ ఫీల్డ్లోకి ఎంతకాలం అవుతుందో? మూడు నెలలు అవుతుందా దీన్ని నేర్పటి?
మార్చి, ఏప్రిల్, మే, మే నాలుగుకి మూడు నెలలు అవుతుంది. ఈ మూడు నెలల కాలంలో డ్రెస్సులు, గాగ్రాలు, ఫ్రాక్లు, బ్లౌజులు, పెట్టికోట్స్ మొత్తం A to Z ladies work మొత్తం నేర్చుకున్నారు పిల్లలు. ఇప్పుడు పిల్లలు బయటికి వెళ్ళి టైలరింగ్ షాప్ పెట్టుకున్న బ్రతకగలిగే స్తోమత వాళ్ళకి వచ్చేసింది. అందుకే దీనికి అనుకూలంగా మన బీవీకే నుంచి నేర్పించారు కనుక ఏమైనా అనుకూలంగా ఉంటే మిషన్స్ ఇప్పించే అవకాశం ఉంటే
చెప్పారా వాళ్ళకి, మీ కండక్ట్ చేసిన వాళ్ళకి?
మిషన్స్ ఇప్పిస్తే వాళ్ళు కూడా సంతోషిస్తారు. దానికి ట్రై చేద్దామని ఆలోచన.
ఓకే ఓకే అది బీవీకే వాళ్ళ నోటీస్కి అయితే వెళ్ళింది కాబట్టి పరిశీలిస్తారు, చూద్దాం.
ఇప్పించాలని కోరుకుంటున్నాం, ఇప్పించాలని కోరుకుంటున్నాం.
సో అయితే చెప్పండి, మీరు ఈ ఫీల్డ్లోకి వచ్చి ఎంతకాలం అవుతుందమ్మా?
నేను గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నేర్పిస్తున్నానండి టైలరింగ్.
ఓకే, ఓన్లీ టై టైలరింగ్ కోచింగ్ నేర్పుతూ ఉంటారా? ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మీ శిష్యులు ఎంతమంది ఉంటారు ఇట్లా బీవీకేలతో?
నేర్పిస్తున్నాను. దగ్గర దగ్గర ఐదు ఆరు వందల మంది పైనే ఉంటారండి, ఇంకెక్కువే ఉండొచ్చు. నేను ఇల్లందులో తొమ్మిది సంవత్సరాల సింగరేణి సేవా సమితిలో టైలరింగ్ నేర్పించాను.
ఓకే,
అక్కడ నాకు ఐదు ఆరు వందల మంది ఉన్నారు. నేను ఇక్కడికి వచ్చాక నేర్పించిన ఫస్ట్ బ్యాచ్ నలభై మంది పిల్లలు ఖమ్మంలో.
ఈ బ్యాచ్ కంటిన్యూ చేస్తామంటున్నారు కదా, కంటిన్యూగా చేస్తాం, నిరంతర ప్రక్రియగా అంటున్నారు.
చెయ్యాలనే ఉంది కోరిక, భగవంతుడు కూడా సహకరించాలి.
ఎక్స్పెండిచర్ ఏమొస్తుందమ్మా ఒక ఒక ట్రైనీకి? అంటే ఒక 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 యువతి కానీ ఒక మహిళ కానీ ట్రైనింగ్ నేర్చుకోవాలంటే పేపర్లు, ఓల్డ్ క్లాత్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఎంత వస్తుంది ఒక్కొక్కళ్ళకి ఖర్చు?
మా అయితే న్యూస్ పేపరు ఒక ఎనభై రూపాయలు పెడితే నాలుగు కిలోల పేపర్ వస్తుందండి.
మూడు నెలలు సరిపోతుందా?
మూడు నెలలకు సరిపోతుంది. పాత క్లాతులు తెచ్చుకోమంటాను, పాత గంజి పెట్టినవి అవి కొన్ని నా దగ్గర ఉన్నాయి ఇస్తుంటాను. మేము ఎట్లయితే మొత్తానికి వాళ్ళకి నేర్చుకోవటానికి అనుకూలంగా చేస్తున్నాం.
జనరల్గా స్కూల్స్ టీచర్స్తో మాట్లాడినప్పుడు వీడు బాగా క్లవరు, వీడు బాగా ముద్ద అంటుంటారు. మీకు ఎట్లా అనిపించింది ఎక్స్పీరియన్స్?
ఇది
బాగా షార్ప్ ఎంత బాగా షార్ప్ ఉన్న వాళ్ళు ఎంత తొందరగా నేర్చుకుంటున్నారు, బాగా వీడికి ఎంత దిద్దబెట్టినా రావట్లేదు అనేటోళ్ళు ఎంత లేట్గా?
ఒక ఐదు ఆరుగురు మాత్రమే కొంచెం డల్గా ఉన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళకి మాత్రం ముందు కూర్చోబెట్టుకుంటాను నేను. షార్ప్గా ఉండి నేర్చుకోగలిగిన వాళ్ళకి కటింగ్ నేర్పి పక్కకి వెళ్ళి కట్ చేసుకోండి అమ్మా అని చెప్పి, కొంతమంది అట్లా చూడగానే ఇటు క్యాచ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
ఏమంటే ఒకసారి చెప్పంగా రిసీవ్ చేసుకుంటారా కొంతమంది?
వాళ్ళని చూపించి మీరు అటుపోయి కట్ చేసుకోండి అమ్మా అని చెప్పి ఈ కొంచెం వెనకబడిన పిల్లలు మాత్రం ముందు కూర్చోబెట్టుకో చేశాను చేశానండి.
ఐడెంటిఫై చేయగలిగారా మీరు ఇంత ఇంత రష్లో?
చేసి వాళ్ళనే రుద్దుతున్నా.
వాళ్ళని కూడా వెళ్తున్న పాటు ఈక్వల్గా తీసుకొచ్చేసారా?
ఈక్వల్గా తీసుకొచ్చాను. ఇంకా తీసుకురావాలి, ఇంకో పదిహేను ఇరవై రోజులు ఎండ కూడా చూడను, మే వరకు కంప్లీట్గా నేర్పిద్దామనే ఆలోచనలోనే ఉన్నాను.
ఓకే అమ్మా.
మే ఫోర్త్ వరకు నేర్పాలని.
ఏంటి బీవీకేలో ఫ్రీ సర్వీస్ చేస్తూ చేస్తున్నారట కదా, శాలరీ ఏం అడగలేదా బీవీకే వాళ్ళని?
అవునండి. ఏం అడగలేదండి. మేమంతా కూర్చొని మీటింగ్‌లో ఉన్నప్పుడు ఇట్లా పెడదాము అనుకుంటున్నాం అని చెప్పేసి మిషన్స్ ఎన్న మిష మిషన్స్ ఎన్ఆర్ఐ వాళ్ళు ప్రొవైడ్ చేశారు.
ఏమన్నా హైదరాబాద్తోనే ఏమన్నా రిలేషన్స్ ఉన్నాయా మీకు?
హాల్ ఏమో మన బీవీకే వాళ్ళు అన్నారు. మనం నేర్పిద్దాము అనే ఆలోచనతో ఉన్నప్పుడు నేను ఫ్రీ సర్వీస్ చేస్తాను, నేనే వచ్చాను.
అవును, ఇట్లా టైలరింగ్ శిక్షణా తరగతులు, ఇక కంప్యూటర్ శిక్షణా తరగతులు వాళ్ళు బీవీకే వాళ్ళు రెగ్యులర్గా యాక్టివిటీ చేసుకుంటూ వెళ్తారు.
హ్మ్.
మిమ్మల్ని ఎవరు సంప్రదించారు బీవీకేకి సంబంధించి ఇక్కడ టైలరింగ్?
నాకు హిమబిందు గారు చెప్పారండి. నేర్పిస్తారా ప్రమీల గారు అని అడిగారు. నేను ఎన్ఆర్ఐ ఐసీ మెంబర్‌ని. ఏదో మీటింగ్‌లో ఉన్నప్పుడు నాకు వచ్చు అని చెప్పటంతోటి ఆహ్, మన పిల్లలకి నేర్పుదాము అని నా ఉద్దేశంతోటి అట్లా బయటికి రావటం జరిగింది. అలా బయటికి రావటం జరిగింది.
ఓకే, నెక్స్ట్ బ్యాచ్లు కూడా కంటిన్యూ చేయబోతున్నారు.
చెయ్యాలనే ఉంది. చేస్తాం.
ఇప్పుడున్న మీ శిష్యులందరూ ఆల్ అన్ని ట్రైనింగ్ అయ్యారా ఇప్పుడున్న లేటెస్ట్ ట్రెండ్స్కి సంబంధించి?
అయ్యారండి. అయ్యారండి. వీళ్ళల్లో కూడా ఇప్పుడు
ఇప్పుడు ఏం ట్రెండ్ ఏం నడుస్తుంది? గతంలో ఆడపిల్లలంటే, మహిళలంటే, చిన్నపిల్లలంటే మామూలుగా స్కర్టు, బ్లౌజు ఉండేది. ఇప్పుడు అంటే పెద్ద వాళ్ళకి, మహిళలకంటే శారీస్ ఉండేది. ఇప్పుడు లేటెస్ట్ మోడల్స్ వచ్చినాయి, టీవీలలో మన సెల్ ఫోన్లలోనే విజువల్స్ చూస్తూ ఉన్నాం, రకరకాల డ్రెస్సులు వచ్చినాయి. ఆధునికమైనటువంటి మోడ్రన్ డ్రెస్ వైపు ఏమైనా కోచింగ్ ఇవ్వగలిగారా ఈ ట్రైనింగ్లో?
అవి కూడా ఇస్తున్నానండి. అవి కూడా నేర్పుతున్నాను. గాగ్రాలు నేర్పాను, పంజాబీ డ్రెస్ నేర్పాను, షార్ట్స్ నేర్పాను, క్రాప్ టాప్ నేర్పాను, అంబ్రెల్లా ఫ్రాక్‌లు నేర్పాను, డిజైన్ బ్లౌజులు, హై నెక్, you neck అన్నీ మొత్తం ట్రైనింగ్ ఇస్తున్నానండి.
అంటే లేటెస్ట్ ట్రెండ్కి అనుగుణంగా ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు.
నాకొచ్చిన విద్య మొత్తం వాళ్ళ ముందు దింపుతున్నాను.
ఓకే, అంటే ఒక కొవ్వొత్తి వెలుగుతూ ఉంటుంది, మిగతా కొవ్వొత్తులకి వెలుగునిస్తూ ఉంటుంది.
అంతే. హ్మ్. వెలుగునిస్తున్నా. నేను కరిగిపోయే కో
అంత మాత్రాన కొవ్వొత్తి, అన్ని కొవ్వొత్తులు ఏదో ఒక రోజు అందరూ, మీరు నేను అందరం చనిపోతాం, అది వదిలేయండి. కానీ ఒక కొవ్వొత్తి, ఓకే, కొవ్వొత్తి ఆ క్యాండిల్ ఏదైతే ఉన్నదో ఆ కొవ్వొత్తి వెలుగు ఎక్కడికి పోదు, మిగతా క్యాండిల్స్ అన్నీ వెలిగించగలదు.
నాది కవ్ కొవ్వొత్తి లాంటి జీవితం అండి. కరిగిపోయే లోపు పిల్లలకి కూడా
సో ఆ కార్యక్రమాన్ని మీరు నిర్వర్తించినట్టుగా ముఖ్యంగా బీవీకే అంటే నాకు పర్సనల్గా కూడా రెస్పెక్ట్ ఉన్నది.
వెలుగు.
మంచి గుడ్ ఆర్గనైజేషన్ నుంచి ఇంతమంది ముఖ్యంగా యువతలు, మహిళల్ని, ఆడపిల్లలందరినీ సావిత్రిబాయి సావిత్రిబాయి పూలే కోరుకున్నటువంటి మహిళా సాధికారత వైపు అడుగులు వేపిస్తున్నందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా బీవీకే బోడేపూడి విజ్ఞాన కేంద్రం అంటే బాగా రోల్ మోడల్గా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మనకి వినిపిస్తున్న క్రమంలో వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇలాంటి ముఖ్యంగా మహిళలకు సంబంధించి, మహిళా సాధికారతకు సంబంధించి చేసే కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా కొనసాగుతాయని భావిస్తూ ఉన్నాను.
వారి సహకారం లేనిది మేమైతే చేయగలిగే వాళ్ళం కాదు కదండీ. బోడేపూడి విజ్ఞాన కేంద్రం నుంచి మాకు శ్రీనివాసరావు గారు, మిగతా వాళ్ళందరి సహకారం ఉండబట్టే మేము ఈ పిల్లలకి ఈ విధంగా నేర్పగలిగాను. ఈ విధంగానే ఇది కొనసాగాలని కోరుకుంటూ సెలవు.
Thank you.